హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నమస్కారం అండి. ఈరోజు Chandamama కథల్లో జిత్తులమారి తోడేలు కథ చూద్దాం. అడవిలో ఒక తోడేలు ఉండేది. అది మాంసం తింటుండగా దాని నోట్లో ఏదో ఎముక ఇరిగింది. దాన్ని బయటకు తీయడానికి తోడేలు కష్టపడుతుంది. కానీ ఎముక మాత్రం బయటకు రావడం లేదు. దీంతో అది ఉపాయంతో కొంగ ముక్కు పొడవుగా ఉంటుందనే ఆలోచనతో కొంగ వద్దకు వెళ్ళి వెళ్ళింది. నా నోట్లో ఎముక ఇరిగింది, దీన్ని తీస్తే నీకు బహుమతి ఇస్తానని ఆశ పెట్టింది. దీంతో కొంగ తన పొడవాటి ముక్కుతో ఎముకను బయటకు తీసింది. కానీ తోడేలు మాత్రం బహుమతి ఇవ్వకుండా వెళ్ళసాగింది. కొంగ వెంటనే నా బహుమతి ఏదని ప్రశ్నించింది. వెంటనే తోడేలు, నీ తల నా నోట్లో పెట్టినప్పుడు నేను కొరికేయకుండా వెనక్కి తీసుకొని వచ్చాను, అదే నీ బహుమతి అని అంది సమాధానం ఇచ్చింది. నీతి: చెడు చేసేవారికి మంచి చెయ్యాలని చూసినా వారు కృతజ్ఞత చూపించరు. దీంతో కథ సమాప్తం.